నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా విశేషమైన యాత్రని ప్రారంభించబోతున్నాం. మీరు శ్రీరాముడు గురించి వింటారు కదండి. ఆయన మర్యాద పురుషోత్తముడు, అయోధ్య చక్రవర్తి, రామాయణంలో సర్వోత్తమైన నాయకుడు. కానీ ఒక ప్రశ్న, శ్రీరాముడి తరువాత అయోధ్య సింహాసనం పైన ఎవరు కూర్చున్నారు? ఈ ప్రశ్న మీరెప్పుడైనా ఆలోచించారా? ఆలోచించే ఉంటారు. అలవాటు లేకపోతే ఇప్పుడు వినండి. శ్రీరాముని సంతతిలో మొదలైన Raghuvamsha ఎలా సాగిందో ఈ కథలో మనమందరం తెలుసుకుందాం. మరి మొదటి పేరు కుశ. శ్రీరాముని కుమారుడు. ఆయన అయోధ్య సింహాసనం పైన కూర్చున్న తరువాత ఒక కొత్త నగరం కుశస్థలి స్థాపించాడు. అందులో ప్రజలు సత్యం, ధర్మం, మర్యాదతో జీవించేవారు. మీరు ఆలోచించండి, తండ్రి లాంటి పాలన కదా, ఒక మంచి సంతతిలో కనపడుతుంది. కుశకి పుత్రుడే అతిథి. పేరు వినగానే తెలుస్తుంది, అతిథి సత్కారం, మర్యాద. ఆయన చాలా వినయం కలిగిన రాజు. ప్రజల కోసం వింటాడు, అర్థం చేసుకుంటాడు, దాంతోనే శాసిస్తాడు. ఆయన పాలనలో అయోధ్యలో అందరూ సంతోషంగా ఉండేవారని భాగవతంలో ఉంది. తరువాత అతిథికి కుమారుడు నిషాద. పైగా చాలా శాంతవంతుడు. మనకి తెలుసు, ఒక రాజు శాంతంగా ఉంటే రాజ్యంలో గెలుపుంటుంది. ఆయన పాలనలో కాలంలో అయోధ్యలో కోపంకి అవకాశమే లేదండి. నిషాదకి పుత్రుడు నల. చెప్పాలంటే గొప్ప యోధుడు. కానీ యుద్ధం కన్నా నీతి, ధర్మం ముఖ్యమని నమ్మిన రాజు. మీరెప్పుడైనా విన్నారా యుద్ధం గెలవడం కన్నా ప్రజల మనసు గెలవడం ముఖ్యమని? అది ఈ నల చెప్పిందే. నెక్స్ట్ నభస. నలకి పుత్రుడే నభస. ఆయన చాలా భక్తివంతుడు, విష్ణు భక్తిలో నీలమైన రాజు. యజ్ఞాలు చేసి అయోధ్యని పుణ్యబాటలో నడిపించిన రాజు. చూడండి, ఒక చక్రవర్తి భక్తితో రాజ్యాన్ని ఎలా మార్చాడో అన్నది ఈ నభస నేర్పించింది. పుండరీక నభస కుమారుడు. పేరు వినగానే తెలుస్తోంది, పద్మం లాంటి హృదయం ఉన్నవాడు. సత్యం, దయ, సమభావనతో ప్రజల మీద ప్రేమ చూపించే రాజు. మీరు ఆలోచించండి, ఇలాంటి రాజు మనకి కావాలనిపిస్తుంది కదా.
పుండరీకసుతుడు కేశమాధవన్. తనకి ముఖ్యమేంటి? ప్రజల క్షేమం, ఆరోగ్యం, రక్షణ. కానీ శాస్త్రం కన్నా మనసులో దయ ఎక్కువ. ఆయన పాలనలో మనసులో నొప్పించకుండా న్యాయం వెదజల్లేలాగా పాలించిన రాజు. తరువాత దేవనిక, కేశమాధవునికి పుత్రుడు. ఆయన తపస్వి లాంటి పాలన చేశాడు. బ్రాహ్మణుల మర్యాద, యజ్ఞాలు, అయోధ్యలో పుణ్య ప్రవాహం నడిపించాడు. దేవనిక సుతుడే అహినాగు. పేరు వినగానే చెప్పగలం, ఆయన ఒక సర్పం లాంటి మేధా బుద్ధి కలిగిన వాడు. న్యాయ మార్గంలో దృఢత్వం. ఎప్పుడైనా మీరు ఒక న్యాయంతో పాలించే రాజుని కలలో చూసారా? అదే ఇహ అహినాగు. అహినాగుకి కుమారుడు పరిపత్ర. తనకి ఒక్కటే లక్ష్యం, ప్రజలు ఎలా అనుకుంటున్నారో తెలుసుకొని అలా పాలించడం. తనని కాదు, జనాలని పాటు జనాలతో పాటు జనాన్ని ఆలోచిస్తూ పాలించడమే ఈ రాజు యొక్క ముఖ్య విశేషం. పరిపాత్రకి పుత్రుడు దళ. లైట్ లాంటి పాలన. దయతో, తెలివితో, ధైర్యంతో ప్రజలందరికీ వెలుగై నిలిచే రాజు దళ. దళకి సుతుడు చలపత. ఒక యుద్ధ వీరుడు, కానీ మనసులో కూడా బుద్ధి శాంతితో పనులు చేసేవాడు. మిమ్మల్ని అడిగితే మీరు వీర్యం కావాలా లేదా మర్యాద కావాలా అంటే మీరేం చెప్తారు? కానీ ఈ చలపత రెండూ కా కలిగిన గొప్ప రాజు. తరువాత అగ్నివర్ణ, తేజస్సున్న రాజు. కానీ భోగసుఖంలో నిమగ్నమై రాజభారాన్ని సాగించలేకుండా యువావస్థలోనే చనిపోయాడు. భాగవతంలో ఉంది, భోగవాసంతో ధర్మం నశించిపోయిన రాజువు అని. అగ్నివర్ణకి పుత్రుడు శీఘ్ర, వేగంతో పనులు చేయడం ముఖ్యం. ఆయన పేరులో ఉన్నట్టే వేగం ఈయన పనిలో కనిపిస్తుంది. కానీ ధైర్యం, వివేకం లేని వేగం నష్టం. Raghuvamsha లో బలం తగ్గడం ఇక్కడ నుంచే మొదలయ్యింది. ఈ అందరి తరువాతే ఒక అద్భుతం, అదే శీఘ్ర సంతానంలో మారు అనే ఒక మహావీరుడు జన్మించాడు. చిరంజీవి అని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు కూడా హిమాలయాల్లో తపస్సు చేస్తున్నాడని తెలుస్తోంది. కలియుగంలో ధర్మం నశించిన తరువాత భాగవతం తొమ్మిదో అధ్యాయంలో మారు గురించి రాసి ఉంది.
కలియుగంలో ధర్మం నశించినప్పుడు ఆయన తిరిగి వస్తారని ఒక నమ్మకం. ఈ రాజుల పాలన పాలనలో మనకి తెలుస్తోంది, రాజ్యభారం అంటే శక్తి కాదు, సేవ. రాజధర్మం అంటే నీతి, దయ మరియు మర్యాద. Raghuvamsha ఒక ప్రకాశ రేఖ లాంటిది. ఈ భారతదేశంలో నిలబడి ఉన్నట్టే Raghuvamsha కూడా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఇప్పటి వరకు మనము రాముడి తరువాత, శ్రీరాముడి తరువాత వచ్చిన రాజులందరి గురించి తెలుసుకున్నాం. ఇంతకు ముందు ఎపిసోడ్లో శ్రీరాముడి కంటే ముందు ఇక్ష్వాకు రాజ్యం ఎలా స్థాపించింది, శ్రీరాముడి కన్నా ముందు నలభై ఒక్క రాజులు ఎవరెవరు పాలించారు అన్నది తెలుసుకుందాం. ఇక రాబోయే వీడియోలో లవ వంశ చరిత్ర గురించి తెలుసుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. వింటూ ఉండండి.